హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? ఇప్పుడు మనం చేసుకునేది వచ్చేసి ఉంగరాల వారి ఉగ్గాని. దీనికి ఆ పేరు ఎందుకు వచ్చిందో మళ్ళీ చెప్తాను రన్నింగ్లో. దీనికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు, ఒక 2 టమోటాలు, ఆ తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు. ఈ 3 సపరేట్ సపరేట్గా సన్నగా కట్ చేసుకొని అట్లా పెట్టుకోవాలి. అదిగోండి, ఒక నిమ్మకాయ, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి దాంట్లో నూనె పోయండి. అదోండి నూనె అయితే సరిపోదు, ఇంకా పోయాలా. అద్దా పోస్తా ఉన్నా చూడండి నూనె. అట్ట కొంచెం కొంచెం వేసుకోండి, ఎందుకంటే మీకు తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, రన్నింగ్లో అయినా వేసుకోవచ్చు. దీన్ని నూనె కాగినాక మీరు ఏం చేయాలంటే మంట కొంచెం మీడియం కన్నా కొంచెం హైలో కాకుండా మీడియంలో కాకుండా మధ్యలో పెట్టుకోండి. నూనె కాగినాక దాంట్లో ఈ ఉల్లిగడ్డలు, ఫస్ట్ ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు, ఆ తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు అని చెప్పినా కదా, ఆ వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా కలర్ మారే వరకు ఫ్రై చేయండి. ఇవన్నీ బాగా కలర్ మారి ఫ్రై అయిన తర్వాత దాంట్లో టమోటాలు వేయాలి. టమోటాలు, ఆ పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసాం కదా, అవన్నీ వేసి బాగా మగ్గబెట్టండి. టమోటాలు పీస్ పీస్ అయ్యే వరకు మగ్గబెట్టాలి. దీన్ని ఉంగరాల వారి ఉగ్గాని అని ఎందుకన్నా అంటే చెప్పమంటా, వీళ్ళు ఉగ్గాని బండి పెట్టుకొని ఎంత సంపాదించినా అంటే దగ్గర దగ్గర కోటి రూపాయల పైన సంపాదించినారు. అదిగోండి, బాగా మగ్గినాక దాంట్లో పసుపు వేసుకోండి. కోటి రూపాయలు పైనే సంపాదించినారు. వీళ్ళకి వచ్చేసి వీళ్ళు ముగ్గురు ఉంటారు బండి దగ్గర. ఆ ముగ్గురులో ఒక ఆయన వీళ్ళ దూర బంధువు, ఆయన పనిచేసే ఆయన. వీళ్ళిద్దరు వచ్చేసి భార్యాభర్తలు అనమాట. మిగతా ఇద్దరు ఉంటారులా, వాళ్ళు భార్యాభర్తలు. అదిగోండి, పసుపు వేసి బాగా మగ్గబెట్టాల. ఆ భార్యాభర్తలు ఏం చేస్తున్నారంటే చేతి వేళ్ళు ఉంటాయి కదా, ఆ వేళ్ళకు 10 ఏళ్ళకు 10 ఉంగరాలు పెట్టుకుంటున్నారు. బొటకనేళ్ళకు కూడా పెట్టుకుంటున్నారు. మళ్ళీ మధ్యలో ఒక 2 ఏళ్ళకి రెండు రెండు ఉంగరాలు. అందుకే వీళ్ళు అట్టా ఉంగరాలు పెట్టుకుంటారు కాబట్టి వీళ్ళను ఉంగరాల అంటారు. దీన్ని వీళ్ళు చేసేదాన్ని వచ్చేసి ఉంగరాల వారి ఉగ్గాని అంటారు. ఇక్కడ వేరే టిఫిన్ ఏం దొరకదండి, ఓన్లీ ఉంగరాల వారి ఉగ్గానే దొరుకుతుంది. వీళ్ళు వచ్చేసి ఇంట్లో చేస్తారనమాట. ఇంట్లో చేసి బయట తీసుకొచ్చి పెట్టి అమ్మేస్తారనమాట. ఉంగరాల వారి ఉగ్గాని ఇది వచ్చేసి మీకు ఆదోనిలో ఉంటుంది. పిఎన్ రోడ్డు ఉంటుంది ఆదోనిలో, పండిట్ నెహ్రూ రోడ్ అని. Waste fellow road, waste fellow పేరు పెట్టినారనమాట రోడ్డుకు. ఎందుకంటే నెహ్రూనే దేశాన్ని నాశనం చేసింది, అందరికీ తెలుసు అది. అవన్నీ బాగా ఫ్రై అయినాక ఆ తిరుపతి గింజలు ఏమైనా ఉంటే వేసుకోండి. వేసుకొని ఆ తర్వాత బొరుగులు ఉంటాయి కదా, బొరుగులు పక్క నానబెట్టి దాన్ని పిండి పెట్టుకోవాలి. దీంట్లోకి వచ్చేసి కారం ఎట్టంటే కారం పొడి వేయకుండా పచ్చికారంతో వేస్తే బాగుంటుంది. ఫస్ట్ పచ్చిమిరపకాయలు, ఉప్పు మిక్సీకి కొట్టుకొని పచ్చికారం పక్కన పెట్టుకోండి. ఈ టమోటాలు, వెల్లుల్లి, ఆనియన్స్, ఆ తర్వాత తిరువాత గింజలు ఫ్రై అయినాక మీరు ఏం చేస్తారంటే ఆ పచ్చిమిరపకాయల కారం ఉంది కదా, ఆ కారం వేసుకోండి. ఆ కారం వేసుకుని బాగా మగ్గబెట్టాలి పచ్చి వాసన పోయే వరకు. వీళ్ళు ఉగ్గానిలో కోటి కోటిన్నర సంపాదించినారంటే మేము మాది మార్కెటింగు సంవత్సరాన్ని నెలకు 20 రోజులు 20 రోజులు తిరుగుతా కూడా మాకు మిగలకుండా ఉంది. ఇంట అడిగితే ఏం మిగలలేదు ఏం మిగలలేదు అని చెప్తారనమాట. అట్ట దాంట్లో మీకు నిమ్మకాయ కూడా పిండుకోండి, ఒక రెండు పెద్ద నిమ్మకాయ చెక్కలు పిండుకోండి. వీళ్ళు బొరుగులు అమ్ముకొని 1.5 కోటి 2 కోట్లు సంపాదించారా. ఏం చెప్పాలో చూడండి. ఆ నానబెట్టిన బొరుగులు ఉంటాయి కదా, నానబెట్టిన బొరుగులలో ఈ మసాలా అంతా వేసి కలపాలన్నమాట. ఇట్లా మీరు చేత్తో కలుపుకుంటే బాగా వస్తుంది మీకు. ఇట్లా బాగా కలుపుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మగ్గబెట్టాలన్నమాట. మగ్గబెట్టకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి, బాగుండదు టేస్ట్. ఈ కాలంలో 50 కిలోమీటర్లు కార్లో పోయి వచ్చినా, అబ్బా కార్లో పోయి వచ్చినా మా ఊరికి అని ఒక రోజు అంతా రెస్ట్ తీసుకుంటారు. మేము పొద్దున్న లేచిన నుంచి రాత్రి వరకు తిరుగుతా కూడా రెస్ట్ తీసుకోకుండా ఉన్నాం. నెలకి 20 రోజులు తిరుగుతా కూడా అర్థం చేసుకుంటా కదా, ఏం చేస్తాం. ఆ ఉగ్గానిలోకి అద్దండి పుట్నాల పొడి, ఆ మామిడికాయ రెండు కలుపుకుంటే సూపర్ ఉంటుంది. పుట్నాల పొడి తెల్లది కూడా ఉంది చూడండి ఆ పక్కన, తెల్ల పౌడర్ కూడా బాగుంటుంది. ఎప్పుడు మీరు ఆ చట్నీలు గిట్నీలు వేసుకోకండి. ఉగ్గాని అంటే పుట్నాల పౌడరు, ఆ తర్వాత మామిడికాయ ఉరుండి, ఆ రెండే. ఈ రెండు కలుపుకొని తింటే మీకు ఉంటుంది. బజ్జీ గిజ్జి ఏం అవసరం లేదు, అంతకన్నా టేస్ట్ నెంబర్ 1 టేస్ట్ ఉంటుంది. మీరు చాలా చోట్ల చూసింటారు ఇవన్నీ టమోట్లు, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేయరు. ఓ 2 ఉల్లిగడ్డలు, 2 కరివేపాకులు వేస్తారు. ఇట్లా చేసుకొని తినండి, మీరు కలవరిస్తారు. ఓకే, ఉంటా, బాయ్.